Good morning daddies and my family members. Good morning. నేను అందుబాటులో లేను సందర్భంగా నిన్న మొన్న మీకు అందుబాటులో లేను. అయితే 23నే మనం పేమెంట్ చేయాల్సింది, కొన్ని అప్డేట్స్ కారణంగా చేయలేకపోయాం. ఈరోజు చేస్తున్నాం, ఈరోజు పేమెంట్స్ అయిపోతాయి. ఈరోజు కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మిగతా అవన్నీ నేను మీతో మాట్లాడతాను. ముందు పేమెంట్సే కంప్లీట్ చేస్తున్నాను, ఎందుకంటే అవి ఇచ్చేయాలి, పేమెంట్స్ కంపల్సరీగా వెళ్ళాలని తాపత్రయపడుతున్న వాళ్ళలో మీతో పాటు నేను ముందు ఉంటాను, అది మీకు తెలుసు. అలాగే క్యాష్ వేసుకుంటే మీకు లేట్ అవుతుంది, వాళ్ళు కరెక్ట్గా ట్రేడ్ చేయాలని ముందు క్యాష్ కాయిన్స్ పెట్టినోడిని. అలాగే అయితే ఆ క్యాష్ నేను విత్డ్రా చేసుకోవడానికి నాకు చాలా టైం పడుతుంది. ఎందుకంటే నేను ఇచ్చిన వాళ్ళందరూ వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్తో కాయిన్స్ కొనుక్కున్నారు, వాళ్ళ దగ్గర క్యాష్ ఉండదు. వీళ్ళ దగ్గర ఉన్న క్యాష్ అంతా కూడాను వేరే వేరే అకౌంట్లకి కొత్త వాళ్ళందరూ ఎవరైతే బండి సెల్లు కాలిన వాళ్ళు ఎవరు వచ్చారో, కారు గిఫ్ట్ లేని వాళ్ళు, వాళ్ళందరికీ ఇది క్యాష్ వెళ్ళిపోయింది. అయినా ఆ డబ్బులు మొత్తం లక్షలాది మంది గిఫ్ట్ హోల్డర్స్ తాలూకు డబ్బులు మొత్తం నేను ఇప్పుడు పే చేస్తున్నాను. ఎందుకంటే ఇది నా ఫ్యామిలీ కాబట్టి మీ కష్టం నాకు తెలుసు, మీ సపోర్ట్ నాకు తెలుసు. ఇక మీద నుంచి ఇంకా ముందుకి మంచి సపోర్ట్తో ముందుకు వెళ్దాం. ఈ రోజు నుంచి మీకు పేమెంట్స్ అవుతూ ఉంటాయి. ఆ పేమెంట్స్ అన్నీ ఇంకా ముందు ముందుకు ఇంకా మంచిగా చేయడానికి, ఇంకా ఈజీ చేయడానికి నిరంతరం పనిచేస్తున్నాను. Love you daddies. Daddies, అలాగే ఇప్పుడు మీకు 4 పిక్స్ పంపించాను పైన. ఈ 4 పిక్స్లో దాని అర్థం ఏంటంటే, మొదటి పిక్ మనం బీసీటీ ఓపెన్ చేసినప్పుడు అక్కడ రేట్స్, కాయిన్స్ కనపడుతున్నాయి. రెండో పిక్లోకి వచ్చేసరికి ఏంటంటే, మనం ఏదైతే కొనాలనుకున్నామో ఆ కొనాలి అనుకున్నటువంటి ఆ రేట్ ఏదైతే ఉందో, నేను అక్కడ ఏదైతే ఆ దాంట్లో ఉన్నదో ఆ రేట్ని మనం టచ్ చేస్తే చాలు, కాయిన్స్ని కాదు రేట్ని మీకు బై టచ్ చేస్తే బయింగ్ ఆప్షన్లోకి వెళ్ళిపోయి ఆ రేట్ ఎంత ఉందో, మీరు ఏది కొనాలనుకుంటే ఆ రేట్ అనమాట. అందులో ఏ రేట్ 10 ఏది కొనంటే ఆ రేట్ అనమాట. ఆ బయింగ్ ఆప్షన్లోకి అది వెళ్ళిపోయి మీరు రేట్ని టైప్ చేయాల్సిన పని లేకుండా డైరెక్ట్గా ఎన్ని కాయిన్స్ కావాలి అనేది అందులో వచ్చేస్తామట.
కాబట్టి దీనివల్ల ఈజీగా మీకు అమ్ముకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఒకటి రేటు గుర్తుపెట్టుకొని దాన్ని టైప్ చేయాల్సి వస్తుంది, రెండు ఎన్ని కాయిన్స్ కావాలో దాన్ని గుర్తుపెట్టుకొని అది ఎన్ని పెట్టాడు అనేది గుర్తుపెట్టుకొని దాంట్లో మనం ఎన్ని కొనుక్కోవాలనేది కూడా గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. అందువల్ల దాన్ని ఈజీ చేసాము. దాన్ని ఇంకా ఏం చేస్తున్నానంటే డైరెక్ట్గా మీకు ఎన్ని కాయిన్స్ కావాలనేది కూడా మీకు ఆ బయింగ్ ఆప్షన్లోనే మీకు డైరెక్ట్గా కనిపిస్తుంది. దాన్ని చూసి కొట్టేసుకోవచ్చు అని టైప్ చేయొచ్చు. ఎందుకంటే అది వెనకున్నది నీడలా వస్తుంది కాబట్టి అక్కడ చేయలేకపోతున్నారు. అందువల్ల ఈ ఆప్షన్ తీసుకొచ్చాను. ఇది మీరు ట్రై చేయండి, ఇది మీకు బాగా నచ్చుతుంది కూడాను. అలాగే మీకు ఇంకా అనేక ఆప్షన్స్ అన్నీ వస్తున్నాయి. ఈరోజు మనం పేమెంట్స్ అయిపోయిన తర్వాత నేను ఆప్షన్స్ అన్నీ ఒక్కొక్కటిగా మళ్ళీ మీకు చెప్తాను. ఇందులో చాలా ఆప్షన్స్ తీసుకొస్తున్నాం, దానివల్ల మనకు చాలా ఉపయోగం ఉంటుంది. ఇంకా మనం ఈజీగా పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే బీసీట్లు చేస్తున్నారు. ఇప్పటికి ఎంత ఈజీగా ఇచ్చినా బీసీట్లు ఇంకా ఐడియా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఏంటంటే ఈ చేయడంలో అది గుర్తుపెట్టుకోవడం అనేది, అలాంటి మినిమం ఐడియా లేకపోయినా సరే డైరెక్ట్గా వాటిని దాన్ని టచ్ చేసేసరికల్లా సెల్లింగ్ ఆప్షన్లోకి వెళ్ళిపోయి చేస్తే మన దగ్గర క్యాష్ ఉంది, దాన్ని బట్టి మనకు ఈజీగా మనకు వచ్చేటట్టుగా ఇంకా అందులో చాలా ఆప్షన్స్ ఇస్తున్నాను. ఇది కాకుండా బీసీట్లో అనేక మార్పులు తీసుకొస్తున్నాను. అలాగే కే ఎక్స్చేంజ్ని కూడా యాక్చువల్గా మొన్ననే ఇచ్చేసి ఉండాలి, కానీ దానికి మనం ఏం చేస్తున్నామంటే ఈ బీసీట్లోని ఈ ఆప్షన్స్ ఇవ్వటం, అలాగే పేమెంట్స్ ఇచ్చేయటం. పేమెంట్ ఆప్షన్ మీకు ఏదైతే ఇప్పుడు మీరు విత్ డ్రాస్ పెట్టుకున్నారో ఆ విత్ డ్రాస్ పెట్టుకున్న వాటిలన్నింటినీ అవన్నీ కూడా ఇచ్చేసిన తర్వాత మళ్ళీ నేను మీకు చాలా విషయాలు మనం మాట్లాడదాం. ఇప్పుడు మీరు క్యాష్ వేసుకోవడం స్టార్టింగ్లో కష్టం కనుక నేనే సల్లు బండి కారు విన్నర్స్కి క్యాష్ కొన్ని కాయిన్స్ వేశాను. అవి కట్ చేసుకొని మీ పేమెంట్ వస్తుంది. కాయిన్స్ ఇంకా కట్ చేయలేదు, ఆ కాయిన్స్ కూడా మీ మొత్తంలో నుంచి కట్ అవుతాయి అవి తప్పకుండా. అయితే ఇలా నేను అంటే కంపెనీ క్యాష్ వేసిన దాంట్లో నుంచి అనేక మందికి కాయిన్స్ని వాళ్ళు కొనడం అమ్మడం చేసినందువల్ల ఈ విన్నర్స్కే కాకుండా అవుటర్స్కి కంపెనీ ఇచ్చిన డబ్బులన్నీ పర్చేజ్ అంటే వాళ్ళ కాయిన్స్ అమ్ముకోవడం ద్వారా వాళ్ళకి వెళ్ళాయి. అందువల్ల పేమెంట్ కంపెనీ ఇచ్చి మరీ బీసీటీని అంటే కివో ఫ్యామిలీని ప్రోత్సహిస్తుంది. ఇప్పుడు అవన్నీ వసూలు చేసుకోవడానికి కంపెనీ చాలా టైం పట్టచ్చు. అయినప్పటికీ మన కిబో ఫ్యామిలీ శ్రేయస్సే కంపెనీ శ్రేయస్సు కనుక అలా తీసుకున్నాం. Thank you daddies. ఇంకా యాక్చువల్గా మనం రిఫరల్ కూడా ఇవ్వాలి మిగతావి అవన్నీ ఇప్పుడు పేమెంట్స్ అయిపోయిన తర్వాతే మాట్లాడదాం. మీరు విత్డ్రాలు పెట్టుకునేవన్నీ అయిపోతాయి. అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత, అంటే ఈరోజు మనం ఆ పేమెంట్స్ ఇచ్చేస్తున్నాం, మనం తీసుకుందాం, అది ఇచ్చేసిన తర్వాత చేద్దాం. ఇక మీదటి నుంచి చక్కగా ఎవరు అమ్ముకుంటే వాళ్ళకి కాయిన్స్ వస్తాయి, అదే డబ్బులు వస్తాయి. కొనుక్కున్న వాళ్ళకి కాయిన్స్ వస్తాయి. అమ్ముకున్న వాళ్ళ డబ్బుల్ని విత్డ్రాలు పెట్టుకోవచ్చు. కొనుక్కోవడానికి ఆల్రెడీ మీరు ఇస్తున్నవి చాలా వేగంగా అవుతున్నాయి. మీరు చూసారు లేదో, క్యాష్ వెంట వెంటనే వెళ్ళిపోతుంది మీ వ్యాలెట్స్లోకి. అలాగే మీరు చేస్తున్న చిన్న పొరపాట్లు నేను ఉదయం నిన్ను అనుకుంటాను చెప్పినప్పుడు మీరు 10 రూపాయలు వేసి కొంతమంది మాత్రం, అది తక్కువ మంది 100 రూపాయలు రాయడం వల్ల రాస్తున్నారు అందరూ, అది రావటం లేదు. అలాగే ఈ మొన్న పేమెంట్ చేసి ఈరోజు దాని తాలూకా ట్రాన్సాక్షన్ నెంబర్ పెట్టడం, దాని తాలూకా UTR number పెట్టడం చేస్తున్నారు, అందువల్ల రాలేదు. ఎప్పుడు పెట్టారో అప్పుడే చేయండి. అప్పుడే చేస్తే తప్పకుండా అయిపోతుంది అది, ఆ క్యాష్ కూడా అయిపోతుంది. విత్డ్రాల్ అనేవి మనం అనుకున్నట్టుగా ఏ రోజు ఆ రోజే మనం ఎప్పటికప్పుడు పెట్టేసుకోవచ్చు. ఏ రోజు ఆ రోజే క్యాష్ అయిపోతుంది. ఇంకా ఈ బీసీటీలో చాలా మార్పులు తీసుకొస్తున్నాం, ఇంకా ఈజీగా సులభతరంగా చేస్తున్నాం. ఇప్పుడు కే ఎక్స్చేంజ్ని కూడా నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత రిలీజ్ చేస్తాం. బీసీటీకి కే ఎక్స్చేంజ్కి ఉన్న వేరియేషన్ ఏంటి, ఆ రెండింటి వల్ల మనకి ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి, మన కమ్యూనిటీ KIBHO కమ్యూనిటీకి ఎలాంటి ఉపయోగం ఉంటుంది అనేది నేను మళ్ళీ అది ఇచ్చినప్పుడు, కే ఎక్స్చేంజ్ ఇచ్చినప్పుడు నేను చెప్తాను. దాంట్లో ఉన్న డబ్బులు మీరు అలా డైరెక్ట్ వాడేసుకోవచ్చు. రెడ్ కే ఎక్స్చేంజ్లో కూడా ఎల్లో కే ఎక్స్చేంజ్లోకి అది మార్చేస్తున్నది. మీ కాయిన్స్ కానీ మీ క్యాష్ కానీ అందులోకి వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఇక మీదటి నుంచి మనకి బీసీ రన్ అవుతుంది. అది కే ఎక్స్చేంజ్ ఇప్పుడు ఇస్తున్నాం కాబట్టి కే ఎక్స్చేంజ్ కూడా రన్ అవుతుంది. అలాగే నేను చెప్పినటువంటివి కూడా మిగతా త్వరలోనే దీని తర్వాత కే ఎక్స్చేంజ్ ఇచ్చిన తర్వాత ఇచ్చేస్తున్నాం. అంటే మన ఫ్యామిలీకి అమ్మడానికి కొనడానికి మనం ఈ అవకాశాలన్నింటినీ తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. Thank you daddies. మీరు ఈరోజు కూడా మీరు పేమెంట్ ఎవరైతే విత్డ్రాల్స్ పెట్టుకుంటున్నారో వాళ్ళందరూ పెట్టుకోవచ్చు. Thank you నాన్న. దానికి మన ఏదైతే బ్యాంక్ అకౌంట్స్ వగేరాలు ఉన్నాయో వాటిల్లోకి వస్తుంది. అందులో ఉన్న బ్యాంక్, ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్ సరిగా ఉండాలి, అది మనం చూసుకోండి. Thank you daddies. చూసుకోండి అంటే మీరు ఆల్రెడీ ఇచ్చారు, అది దానికే వస్తాయి అనమాట. Thank you.
అలాగే డాడీస్, ఇప్పుడు నేను చెప్తున్న దాంట్లో మీకు కొంచెం నేను పలికే మాటల్లో కొద్దిగా నత్తిలా కనిపిస్తుంది, లేదంటే ఆ ఉచ్చారణ సరిగా రావట్లేదు. దానికి కారణం ఏంటంటే కొంచెం ఈ హెల్త్ వల్ల మళ్ళీ కొద్దిగా ఆ నోట్లో స్పష్టత రాదనమాట. అది దాన్ని తప్పుగా అంటే దాన్ని అర్థం చేసుకున్నది నేను మీకు అర్థం కాబట్టి thank you daddies. కొంచెం టెన్షన్స్ ఉన్నప్పుడు అది అలాగ వస్తూ ఉంటుంది. అలాగే ఆ మెడిసిన్ కొద్దిగా అయిపోయింది, దానివల్ల అలాగ వస్తుంది. Thank you daddy.